మాతా కీ, దుర్గాంబికా మాతా కీ.
ప్రియదర్శనం.
అయ్యగారు, జెంట్స్ జరగని, ఆ లేడీస్ ఒక రౌండ్ తిప్పండి ప్లీజ్. అయితే చెప్తున్నా, లేడీస్కి అవకాశం ఇవ్వండి, జెంట్స్ లేండి అక్కడ నుంచి. వాళ్ళకు కూడా రెండు ప్రదక్షిణలు.
అమ్మవారి దగ్గర పెట్టాలి.
జెంట్స్ అంతా బ్యాక్ రండి, బ్యాక్ రండి. అది మీరు కాళ్ళతో మీరు వెనక జరుగు. జెంట్స్ అంతా వెనక్కి జరిగితే రోజులు పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రసాద్ అయ్య గారు, కిషోర్ అయ్య గారు మరియు హర్షాయ గారు. దసరా అనేది విజయాన్ని హృదయంతో, మంచి మనసుతో, చెడు ఆలోచన సానుకూలంగా ఆలోచించేటువంటి ఆలోచనలు ప్రసాదించు అని అమ్మవారికి, శమీ వృక్షానికి ప్రార్థించండి. అలాంటి సంస్కృతి అండి. లేదా మీరు దర్శనం చేసుకున్నాక దిగండి. ప్రసాద వితరణ వెళ్ళకండి. ప్రసాదం పెట్టండి, గిన్నె ముందుకు తీసుకుని.
పార్థివ ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం పునర ఆగమనాయ చ. దీపం దగ్గర దుర్గాంబికా మాతా కీ.
జై జై మాతా, జై జై మాతా.
హౌసింగ్ బోర్డ్ కాలనీ కుటుంబ సభ్యులకు మరియు జమ్మికుంట మండల పట్టణ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మరి హౌసింగ్ బోర్డ్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు నడిబొడ్డున్నటువంటి యొక్క దుర్గామాత సేవ కమిటీ ఆధ్వర్యంలో 9వ సంవత్సరం ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా కుటుంబ సభ్యులందరం కలిసి మరి దుర్గామాతను ప్రతిష్ఠించుకొని 9 రోజులు ఘనంగా కూడా ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మరి 10 అవతారాలతోని ఈరోజు 10వ రోజు మరి అమ్మవారు బ్రహ్మాండమైనటువంటి పూజ అందుకొని భక్తులు చాలా సంతోషంగా కోలాహలంగా మరి భక్తి శ్రద్ధలతోని పూజలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు చివరి పూజ తర్వాత మరి ఇక్కడ శమి పూజ ఉంటుంది. శమి పూజ అనంతరం మరి అమ్మవారిని కాలనీ వాసులు అందరం కూడా ఆనందోత్సవాల మధ్యలో నృత్యంతోని, నాట్యాలతోని, మరి పాటలతోని, కోలాటాలతోని బ్రహ్మాండం కూడా అమ్మవారిని నిమజ్జన కార్యక్రమాన్ని తీసుకుపోవడానికి ఘనంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి యొక్క అమ్మవారు ఏదైతే చెడు పైన మంచి విజయం సాధించిన సూచకంగా జరుపుకున్నటువంటి ఈ యొక్క విజయదశమి నాడు మరి అందరూ కూడా ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం మంచి పాడి పంటలతోని సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ప్రతి ఇంట కూడా సుఖ సంతోషాలు వెల్లివిరియాలని చెప్పి, ఎలాంటి అసమానత లేనటువంటి సమాజం నిర్మాణం కావాలని చెప్పి మరి అందరూ కూడా కోరుకుంటూ మరి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క విజయదశమి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తా ఉన్నా.
జై దుర్గా.